రేపే అద్దంకిలో సిద్ధం సభ, భారీగా క్యాడర్ సమాయత్తం. ఇప్పటికే భీమిలి, దెందులూరు, రాప్తాడు నియోజకవర్గాల్లో భారీ ఎత్తున సభలు నిర్వహించి ఎన్నికలకు తాము సిద్ధం అని పొలికేక పెట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే సిరీస్లో భాగంగా ఇప్పుడు అద్దంకి నియోజకవర్గంలోని మేదరమెట్లలో మరో బహిరంగ సభకు విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. దాదాపు నలభై అసెంబ్లీ నియోజకవర్గాల క్యాడర్ను ఎన్నికల యుద్ధానికి సన్నద్ధం చేసే లక్ష్యంతో నిర్వహిస్తున్న సిద్ధం సభకు సంబంధించి ఇప్పటికే ప్రచారం మొదలైంది. దాదాపు పదిహేను లక్షల మంది కార్యకర్తలు హాజరవుతున్నారని భావిస్తున్న మేదరమెట్ల సభ పార్టీకి మరింత ఊపు తేనుంది. భీమిలి, దెందులూరు, రాప్తాడులలో జరిగిన సభలు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దమ్మును, ప్రజాదరణను తెలియజేయడంలో ఈ నాలుగో సభ కూడా ప్రత్యర్థుల గుండెల్లో రైలు పరిగెత్తే విధంగా నిర్వహించడానికి భారీ ఏర్పాట్లు చేశారు. లక్షలాది మంది హాజరయ్యే ఈ సభకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. ఎక్కువ మంది వీక్షించే విధంగా ఎల్ఈడీ స్క్రీన్లు అమర్చారు. సీఎం వైఎస్ జగన్ కార్యకర్తలను మరింత చేరువ కావడానికి వీలుగా ర్యాంపులు ఏర్పాటు చేశారు. ఇదే సభలో సీఎం వైఎస్ జగన్ ఎన్నికల మేనిఫెస్టోలో కొన్ని అంశాలను విడుదల చేసే అవకాశం ఉంది. ఇటు వరుస సిద్ధం సభలతో వైఎస్ఆర్సీపీ దూసుకుపోతుండగా అటు ప్రత్యర్థి టీడీపీ జనసేన కూటమి ఇలాంటి సభ ఒక్కటి కూడా నిర్వహించకపోవడం వారి అనైక్యతను, ప్రజల్లో వారికున్న బలాన్ని తేటతెల్లం చేస్తోంది. ఒకవైపు అభ్యర్థులను ప్రకటిస్తూ వరుస సభలతో వైసీపీ దూసుకుపోతుంటే టీడీపీ కూటమి పొత్తులు, బేరసారాల పేరుతో ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణాలు చేస్తోంది. మేదరమెట్ల సిద్ధం సభ తర్వాత ప్రజల్లో సీఎం వైఎస్ జగన్కు ఉన్న ఆదరణ మరోమారు తెలుస్తోంది. దీని తరువాత ప్రతిపక్షాల పరిస్థితి దిక్కుతోచని విధంగా తయారవుతుంది. మరోవైపు ఇప్పటికే ఆంధ్రాలో మళ్లీ జగన్ వస్తారనే పాజిటివ్ టాక్ ప్రారంభమైంది. చంద్రబాబు, పవన్, బీజేపీ ఇలా ఎన్ని పార్టీలు కలిసినా జగన్ను ఎదుర్కోవడం అంత ఈజీ కాదని టాక్ వినిపిస్తోంది. అటు సంక్షేమం, ఇటు అభివృద్ధి పథకాలతో అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నిలువరించడం కష్టమని ఇప్పటికే టీడీపీ జనసేన క్యాడర్ అభిప్రాయపడుతోంది.